అందరికీ నమస్తే, HarikaRajOfficial ఛానల్కి స్వాగతం. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నిన్న భోగి అంతా కూడా భోగి మంట వేసుకుని బాగా కాల్చారా? భోగి, ఈ సంక్రాంతి, ఈ పండగలు అంటేనే గుర్తొచ్చేది పల్లెటూరు అనమాట. సో నేను ఇక్కడ ఉన్నా సరే కాకినాడలో నా మనసు అంతా మా ఊర్లోనే ఉందన్నమాట. భోగి పండుగ అంటే ఒక నెల రోజుల ముందర నుంచి ఎక్కడెక్కడ సెక మొక్కలు దొరుకుతాయా, ఎక్కడెక్కడ ఏం దొరుకుతాయా అని చెప్పేసి చీకట్లో దొంగతనాలు చేసేవాళ్ళు అనమాట. పిడక ఇయ్యపోతే ఇల్లు ఎత్తుపోతాం అని చెప్పేసి రకరకాల పాటలు ఇయ్య అవన్నీ ఉండి వాటితో భోగి పండుగ జరుపుకునే వాళ్ళం. మామూలుగా ఎక్కడైనా సెకముక్క కనబడితే అది పనికొచ్చిందన్నా సరే సీక్రెట్గా పగలంతా చూసి రాత్రి దొంగతనం చేసి ఆ సెకముక్క ఎక్కడో దిక్కున ఎవరికి కనబడకుండా దాచేసి భోగి పండుగ నాడు మాత్రం భోగి పండుగ కనిపించింది అనమాట. చాలామంది మా ఇంట్లో ఈ వస్తువు పోయింది, ఈ వస్తువు పోయిందంటే కంగారు పడకు, భోగి పండుగ నాడు పొద్దున్న అక్కడికి వెళ్ళి అక్కడ దొరికేస్తాను అన్నవారు అనమాట. అలా చాలా అల్లరి పనులు అయితే చేసేవాళ్ళం. ఇప్పుడు జనరేషన్లో అయితే ఏమీ లేదు, ఏదో పుల్లలు కొనేయడం కాల్చేయడం ఎలా ఉంది. చిన్నప్పుడు ఆ ఆటలు అల్లర్లు అన్నీ ఇంకా రావు కూడానే. నిజంగా నేనైతే లక్కీ అనమాట అండి, అవన్నీ కూడా నేను అనుభవించాను. ఆ అల్లర్లు, ఆ సరదాల సంబరాలు అన్నీ అయితే నేనైతే చూశాను. సో ఈ విషయం పక్కన పెడితే ముందుగా ముఖ్యంగా మన తెలుగుంటి ఆడపడుచులకి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇతర రాష్ట్రాల్లో ఉన్న, ఇతర దేశాల్లో ఉన్న ఈ సంక్రాంతి పండుగ కోసం అయితే మన తెలుగుంటి ఆడపడుచులు అందరూ వెయిట్ చేస్తారనమాట. రెండు కళ్ళును 1000 కళ్ళులుగా చేసుకుని సంక్రాంతి ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు మా అమ్మగారి ఇంటికి వెళ్దామా, మా నాన్నగారిని చూడాలి, మా చిన్ననాటి ఫ్రెండ్స్ అందరూ వస్తారు, మన ఊర్లో ఫ్రెండ్స్ అందరూ, అలాగే అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు, సో వీళ్ళందరితో చుట్టాలందరితోటి కలిసి చేసుకునే పండగ కాబట్టి ముఖ్యంగా ఆడపిల్లలు అనమాట అండి. ఆడపిల్లలు ఈ సంక్రాంతి పండుగ కోసం 1000 కళ్ళతో వెయిట్ చేస్తారనమాట. బావగారు దయచేసి మా చెల్లెల వైపు కానీ అక్కల వైపు కానీ ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా మా అత్తగారి మీద కోపించి మామగారి మీద కోపించి వెళ్ళడాలు మానేయకండి. ఇప్పటికే మనకి కరోనా చాలా అయితే నేర్పింది కదా. ఉన్నంతకాలం హ్యాపీగా కలిసి ఉండండి. కోపాలు, తాపాలు, డబ్బు, ధనం, ఈర్ష్య, కోపం, అసూయ ఇవన్నీ వస్తుంటాయి పోతుంటాయి. కాలానుగుణంగా మార్పులు చెందుతూ ఉంటాం. కానీ సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండగ, ఆ పండగ కోసం మన ఇంట్లో ఉండే మనకి ఉదయం నుంచి రాత్రి వరకు మనకు సేవ చేసే ఆడపిల్లలు అయితే ఆ పండగ కోసం వెయిట్ చేస్తారు, అమ్మ నాన్న ఇంటికి వెళ్ళాలని, అలాగే తోబుట్టువులతో కలిసి సరదాగా గడపాలని. దయచేసి ఏమైనా సరే మీ అత్తగారి ఇంటి దగ్గర నుంచి మామగారి నుంచి చిన్న చిన్న తప్పులున్నా మీ పెద్ద మనసుతో మన్నించి తీసుకెళ్ళండి. అత్తగారిని మామగారిని కూడా మీ పేరెంట్స్ని ఎలా అయితే గౌరవిస్తారో అలాగే గౌరవించి, అమ్మ నాన్న తిడతారు అలాగే అమ్మ నాన్న దూరం పెడతాం మనం, అలాగే అత్తగారు మామగారు కూడా మన మంచి కోసం ఏదైనా నాలుగు విషయాలు చెప్పారనుకోండి, దాంట్లో ఒకటో రెండు మనం నచ్చకపోవచ్చు. ఆ మాత్రం దానికి కోపగించి వెళ్ళడం మానేయడాలు, వెళ్ళకపోవడాలు, ఈ ఆడపిల్లల్ని తీసుకెళ్ళకపోవడాలు, వైఫ్ని పంపించి పిల్లల్ని పంపించి మీరు వెళ్ళకపోవడాలు ఇలాంటివి చేయకండి. ఉన్నంతకాలం మీ ఫ్యామిలీతో హ్యాపీగా అయితే స్పెండ్ చేయండి. మరొక్కసారి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు నేను కొన్ని విషయాలు అయితే నేను మీతో షేర్ చేసుకోవాలన్నమాట.
ఏంటంటే నేను చాలా గత 7-8 నెలల నుంచి, అంటే షాపు అనే టాపిక్ మొదలెట్టినప్పటి నుంచి వీడియోస్ రెగ్యులర్గా పెడతానని నేను చెప్పడం, పెట్టకపోవడం, మళ్ళీ పెడతానని నేను చెప్పడం, మళ్ళీ వీడియోస్ పెట్టకపోవడం, ఇలాగా మాట ఇవ్వడం మాట తప్పడం, మాట ఇవ్వడం మాట తప్పడం, ఇలా జరుగుతూనే వచ్చిందనమాట. అలాగే మేము రీసెంట్గా ఒక నెల రోజుల నుంచి చూస్తున్నట్లయితే కంటిన్యూస్గా కొన్ని కామెంట్స్ అయితే వస్తూ ఉంటున్నాయన్నమాట. సో వాటికి సమాధానం చెప్పాలని అయితే అనిపించింది. ఎందుకంటే మా మంచి కోరి మా కోసం తెలుసుకోవాలని, అలాగే మమ్మల్ని మీ ఫ్యామిలీ మెంబర్గా ఫీల్ అవుతూ మా మంచి కోసం మాట్లాడుతూ, సో ఇలా అనిపిస్తున్నప్పుడు మీరు కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి, కొంచెం కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారో అవన్నీ క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి ఈ సంక్రాంతి రోజున మీకు క్లారిటీ ఇవ్వాలని అయితే నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను రికార్డ్ చేసేది అయితే భోగి నైట్ అనమాట అండి. ఇప్పుడు నేను రికార్డ్ చేసేది టైం వచ్చేసి 10:05 అవుతుంది. ఒకవైపు దోమలు దొబ్బేస్తున్నాయి. సో అయినా సరే ఇవాళ వీడియో తీసి పెట్టాలి, ఎప్పటికెప్పుడు ఎలా అనుకుంటాను ఉన్నాం కానీ సరిగ్గా మీకు రెగ్యులర్గా వీడియోస్ అయితే అందించలేకపోతున్నాను. ఇవాళ దోమలు కుట్టిన అర లీటర్ రక్తం తాగేసినా సరే నేనైతే వీడియో చేయాలని ఫిక్స్ అయ్యి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ముఖ్యంగా కొన్ని కామెంట్స్కి రిప్లైస్ అయితే ఇస్తారండి ఫస్ట్. ఈ వీడియో మాత్రం దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూసిన తర్వాత మాత్రమే మీరు ఈ వీడియో కింద కామెంట్స్ పెట్టండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటివరకు చూసిన ఇల్లు మీ ఓన్ హౌస్ కాదా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అవునండి, ఇప్పటివరకు నేనైతే వాకలపూడి గ్రామంలో అయితే ఉన్నాను. ఆ ఇల్లు అయితే మా ఓన్ హౌస్ కాదు. చాలామంది ఓన్ హౌస్ అని అయితే అనుకుంటున్నారు. అది మీరు రెంట్కి అయితే వచ్చారనమాట అండి. కాకినాడలో వాకలపూడిలో అయితే ఉండేవాడిని. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది అక్కడే, మన బిజినెస్ స్టార్ట్ చేసింది అక్కడే, HarikaRajOfficial ఛానల్ స్టార్ట్ చేసింది అక్కడే. ఆ ఇల్లు వదిలి మేము షిఫ్ట్ అయ్యేటప్పుడు మేము చాలా బాధపడ్డాం, ఇప్పటికే బాధపడుతున్నాం. ఆ ఇల్లు మా సొంత ఇల్లులాగే మేము ఫీల్ అయ్యాం. ఎందుకంటే మా ఇంటి ఓనర్ గారు కూడా అంత మంచివారు అనమాట అండి. మేము ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం అండి, ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా అంటే లేదండి మంచిదే కదండి స్టార్ట్ చేయండి అని సపోర్ట్ చేశారు. బిజినెస్ చేయాలనుకుంటున్నామండి అని చెప్పేసి కూడా అడిగాము. తప్పకుండా సపోర్ట్ చేస్తానండి, మీరు మా ఇంట్లో ఉండి మీరు డెవలప్ అవుతుంటే మాకు ఆనందం అని చెప్పేసి మా హౌస్ ఓనర్ గారు సపోర్ట్ చేశారు. మా బిజినెస్ కూడా అక్కడే స్టార్ట్ చేశాను. అలాగా ఇంకా మా ఓన్ హౌస్ లాగా అయితే మేము కూడా ఫీల్ అయ్యామన్నమాట అండి. మా ఓనర్ గారు కూడా మాకు అంతలా సపోర్ట్ చేశారు. కానీ షాప్ వల్ల అయితే ఈ హౌస్ అయితే షిఫ్ట్ అవ్వాల్సి వచ్చిందండి. అది ఒక మెయిన్ రీజన్ అనమాట అండి. గృహప్రవేశానికి అక్క బావలు ఎందుకు రాలేదని చెప్పేసి అయితే కామెంట్ పెట్టారు. ఈ కామెంట్కి రిప్లై ఇచ్చే ముందు ఇంకొక కామెంట్కి అయితే సమాధానం చెప్తాను. ఈ రెండింటికి కలిసి ఒకే దాంట్లో మీకు ఆన్సర్ దొరికేస్తుంది అనమాట. కొత్త ఫ్లాట్ కాస్ట్ ఎంత అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. ఇప్పుడు మేము ఉంటున్న ఇల్లు, ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ ఫ్లాట్లోకి అయితే మేము రీసెంట్గా పాలు పొంగించుకుని వచ్చాం కదండి. సో ఈ ఫ్లాట్ కాస్ట్ ఎంత అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో దాని ముందు కామెంట్కి దీనికి సమాధానం ఇప్పుడే దొరుకుతుంది అనమాట. ఇప్పుడు నేను చెప్పే ఆన్సర్ దొరుకుద్ది. ఇది మేము కొనుక్కోలేదండి, ఇది కూడా రెంట్కే వచ్చామన్నమాట. అది కూడా షాపు దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లో ఉందని చెప్పేసి ఇక్కడికి వచ్చాం. యాక్చువల్గా ఏంటంటే మేము ఇండివిజువల్ హౌస్ కోసం అయితే చాలా వెతికామండి, చాలా అంటే చాలా వెతికాం.
ఒక 2 మంత్స్ నుంచి అలా వెతుకుతూనే ఉన్నాం, ఏదైనా మంచి ఇల్లు దొరుకుతూనే షిఫ్ట్ అవుదామని చెప్పేసి చూస్తున్నాం. అయితే ఈ షాప్కి ఇంటికి దూరం అయిపోవడం వల్ల చాలా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నాం అనమాట. అందుకని హౌస్ అయితే షిఫ్ట్ అయ్యాం. ఇప్పుడు మేము ఉంటున్న ఫ్లాట్ అయితే మేము కొనుక్కున్నది కాదండి, అద్దెకే అనమాట అండి. ఇది కూడా రెంట్కే. ఇండివిజువల్ హౌస్ దొరక్క ఈ ఫ్లాట్లో అయితే వచ్చాం అనమాట. ఎందుకు అంటే షాప్కి దగ్గరలో ఉంది, వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. మేము వాకలపూడి నుంచి షాప్కి రావాలంటే 9 కిలోమీటర్స్ వస్తుంది. చాలా ఇబ్బందులు, ట్రాఫిక్, అలాగే ఈ యాక్సిడెంట్స్ ఇవన్నీ చాలా చాలా ఉన్నాయన్నమాట అండి. అందుకని చెప్పేసి మేము ఈ ఫ్లాట్లోకి అయితే వచ్చామన్నమాట. అలాగే అక్క బావ గృహప్రవేశానికి ఎందుకు రాలేదన్నారు. ఇదైనా మన సొంతం అయితే అక్క బావని ఏంటంటే మనకు తెలిసిన చుట్టాలను పట్టాలని అందరిని పిలిచి భోజనాలు పెట్టుకుని అందరినీ పిలుచుకుంటాం. అద్దెల్లే కదండి, అత్తమాను మారుతూనే ఉంటాం, ఏదో పాలు పొంగుతూనే ఉంటాం, ఎవరి పనిలో వాళ్ళు బిజీ అనమాట అండి. అక్కడి నుంచి రావాలంటే విజయవాడ నుంచి అక్క బావ రావాలంటే కష్టం, ఇటు నుంచి అక్క బావ రావాలంటే కాలేజీకి వెళ్ళిపోతారు, పిల్లల క్యారేజీలు, బావగారికి ఫుడ్ ఇవన్నీ చూసుకోవాలి. అది కూడా అద్దెంట్లో పాలు పొంగించినాక అంత హంగామా అవసరం లేదు కదా అని చెప్పేసి అక్క బావ అయితే రాలేదనమాట. సొంతలో అయితే ఏదైనా ఆడపడుచుల చేతి మీద జరుగుతుంది కదా. ఇంకా అందుకని మాకు అందుబాటులో అత్తగారు మామగారు ఉన్నారు కాబట్టి మా అత్తగారు అలాగా మా ఇంటి ఆడపడుచులు అక్కే కాబట్టి ఇంకా మా అత్తగారు మామగారు కాకేసి పాలు పొంగించేస్తాం అనమాట అండి. ఇంకా అద్దెళ్ళకి అంత అవసరం లేదు కదండి. సో అదనమాట. సో ఫ్లాట్ అయితే ఓన్ అయితే కాదండి, ఇది కూడా రెంటెడే. అలాగే ఇంకా కొన్ని క్వశ్చన్లు అయితే అడుగుతున్నారు అనమాట అండి. అదే మొగమాటం గురించి నేను ఒక వీడియో చేశాను అనమాట. అలా మొగమాటం వల్ల మీరేం ఇబ్బంది పడ్డారని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. దేంట్లో అయినా మొగమాటం పనికి వస్తుంది కానీ వ్యాపారంలో అయితే మొగమాటం పనికిరాదని చెప్పేసి అన్నారు. అలా మొగమాటం వల్ల నేను కొంచెం ఫైనాన్షియల్గా అయితే చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశానని చెప్పానండి. అది ఏంటంటే అది ఎంత లాస్ అయ్యారు ఏంటి ఏ విధంగా అని అడుగుతారు. అవి చెప్పలేమన్నమాట. చెప్తే కొన్ని కొన్ని ఇప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, friends and family members circle అవుతారు, ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. ఫైనాన్షియల్గా అయితే ఆ మొగమాటం వల్ల అయితే సుమారుగా ఒక 3 లక్షల నుంచి 3,26,000 వరకు ఆ మొగమాటం వల్ల అయితే లాస్ అయ్యాను అనమాట అండి. అంటే ఏదైనా మనకి అంటే అన్నీ మనం అనుకుంటాం, మనకు నచ్చినట్టే జరగవు, అనుకున్నట్టే జరగవు. సో అలాగే ఒక రాంగ్ స్టెప్ అయితే పడింది అనమాట అండి మన లైఫ్ స్టైల్లో. అంటే తప్పు జరగడం అనేది సెకండ్లో జరుగుతుంది, దాన్ని సరిదిద్దుకోవడానికి గంటలు పడవచ్చు, రోజులు పడవచ్చు, వారాలు పడవచ్చు, నెలలు పడవచ్చు, సంవత్సరాలు కూడా పడవచ్చు. సో అలాగా కొంచెం మా చేతుల మీద మాకు జరిగిన మిస్టేక్ సరిదిద్దుకోవడానికి కొంచెం టైం అయితే పడుతుంది అనమాట. అందుకే వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాము. చాలామంది షాప్కి వచ్చినా కూడా అంటున్నారు అనమాట అండి, వీడియోస్ పెట్టట్లేదండి, వీడియోస్ పెట్టట్లేదండి అని. చాలాసార్లు చెప్పాను, మాట ఇచ్చాను, మాట తప్పుతున్నాను, వీడియోస్ పెట్టడానికి అవ్వట్లేదు. ఇక్కడి నుంచైనా నేను చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంట్లో సంక్రాంతి పండుగ చేసుకుని అత్తయ్య గారింటికి అయితే వెళ్తాను అనమాట. అత్తయ్య గారింటి దగ్గర అయితే 4-5 రోజులు అయితే ఉంటాము. ఇంక ఈ బిజినెస్, మన స్ట్రగుల్స్ ఇవన్నీ రెగ్యులర్గా ఉంటానే ఉంటాయి కదండి. సంక్రాంతి కంటే మరి పుట్టింటి వాళ్ళు కూడా వెయిట్ చేస్తారు కదా, కూతురు అల్లుడు వస్తారు, సరదాగా వాళ్ళకి వండి పెట్టాలి, అవి వండి పెట్టాలి, ఇవి వండి పెట్టాలి, అల్లుడిని బాగా చూసుకోవాలి అది అని చెప్పేసి. అలాగే నా కోసం మా బామ్మదులు అయితే వెయిట్ చేస్తున్నారనమాట అండి. ఒకరు కాదు ఇద్దరు కాదు, చాలామంది బామ్మదులు ఉన్నారు నాకు. బామ్మదులు అయితే బాగా వస్తాడా, బావతో సరదాగా ఉండొచ్చు, ఆట ఆడుకోవచ్చు అది అని చెప్పేసి మా బామ్మదులు అయితే వెయిట్ చేస్తున్నారనమాట. ఇక్కడ నుంచి అయితే నేను మా అత్తగారి ఇంటికి వెళ్ళిన తర్వాత సంక్రాంతికి అల్లుడి ఇంటికి వెళ్ళిన బ్లాగ్స్ ఎలా ఉంటాయి ఏంటనేది అయితే ప్రతిదీ రికార్డ్ చేసి నేను మీకు అయితే చూపిద్దామని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఇష్టపడుతున్నారు మా ఫ్యామిలీ, మా అత్తయ్య మామయ్య ఫ్యామిలీ ఇలా కలిసి చాలా హ్యాపీగా ఉంటారు మీరు, ఎటువంటి ఉండవు మధ్యలో, చాలా సరదాగా ఉంటారు, మీ అమ్మగారు మీ అత్తయ్య గారు మామయ్య గారు అందరూ కలిసి చాలా బాగుంటారు అని చెప్పేసి అంటున్నారు. సో ఆ సరదా మీకు కూడా చూపిద్దామని అయితే నేను బ్లాగ్స్ అయితే రికార్డ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో సంక్రాంతి బ్లాగ్స్ అయితే కంటిన్యూ అవుతాయి. భోగి అందరూ కూడా బాగా జరుపుకున్నారు అనుకుంటాను. సంక్రాంతి కూడా అందరితోటి మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే చిన్న చిన్న కోపాలు తాపాలన్నా సరే పిలిచి మళ్ళీ పలకరించండి, పోయేది ఏమీ లేదు, ప్రేమగా మాట్లాడతారు అంతే తప్ప. సో కోపతాపాలన్నీ పక్కన పెట్టేసి హ్యాపీగా అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మీరు ఈ అంతా చూసిన తర్వాత మరి నేను మా అత్తగారి ఇంటికి వెళ్తాను, మరి మీ అక్క బావ రారా ఇంటికి అని చెప్పి చాలా క్వశ్చన్స్ వస్తాయి. అవన్నీ ఇంక మన ఈ సంక్రాంతి వ్లాగ్స్ అయితే వస్తాయి కదా, వాటిలో మాట్లాడుకోవచ్చు. మీ తరపున ఏమైనా అడగాలంటే నేను అడుగుతాను, కామెంట్లో పెట్టండి. ఏంటంటే అక్కలో చెల్లెళ్ళు మీరు ఎవరైనా సరే మీ అదే బావగారు పుట్టింటికి తీసుకెళ్ళాలన్నా, లేదు పుట్టింటికి నువ్వు వెళ్ళు నేను రాను అని అన్నా సరే నా కింద పేరుతో సహా కామెంట్లో పెట్టండి. మీ తరపున నేను బతిమలాడతాను మా బావగారిని అయితేనే, సరేనా? సో మీకైతే చాలా క్లారిటీ అయితే ఇచ్చాను. ఇంకా ఏదైనా సరే మీకు కన్ఫ్యూజన్లో ఏమైనా ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేనైతే వాటికి క్లారిటీ ఇస్తాను. అలాగే రీసెంట్గా కూడా ఇంకో కామెంట్ వచ్చింది, అదే అమ్మనే ఏంటి రేకుల షెడ్లో పడేసారా, మీరు ఫ్లాట్లో ఉంటున్నారా అని చెప్పేసి. ఆ రేకుల షెడ్ ఏంటంటే అండి, మన pickles, non veg pickles, veg pickles ఇవన్నీ తయారు చేయడానికి అది గోడౌన్ టైప్ ఆఫ్ అయితే తీసుకున్నాం అనమాట అండి. మీకు ఆల్రెడీ ముందు తెలుసు కదండి, వేరే ఇంట్లో వీడియోస్ చేసేవాళ్ళం కదా గోడౌన్లాగా. సో ఈ ఫ్లాట్లో మనం Pickles పెట్టడం ఇవన్నీ కుదరవు కాబట్టి ఆ రేకుల షెడ్ వేరే తీసుకున్నాం అనమాట అండి. సో ఇంకొకటి అయితే నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, వీడియో పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ పెట్టండి. వీడియో చూసే పూర్తి సమయం మీకు ఉన్నప్పుడే వీడియో చూడండి, పనులు ఆపుకుని ఏం చూడొద్దు, కంగారు ఏం లేదు. ఆ వీడియో అక్కడే మన ఛానల్లోనే ఉంటుంది, మీ ఫ్రీ టైంలో చూడండి. చూసిన తర్వాత కామెంట్ పెట్టండి, ఎందుకంటే 1 or 2 minutes చూసి కామెంట్స్ పెట్టడం, మీకు కన్ఫ్యూజన్గా ఉండడం, మీరు ఇబ్బంది పడడం, నేను ఇబ్బంది పడడం ఇలా అయితే ఉంటుంది కదా. డే లైఫ్లో, రెగ్యులర్ లైఫ్లో మార్నింగ్ నుంచి నైట్ వరకు పడుకునే వరకు చాలా టైం ఫోన్తో అయితే స్పెండ్ చేస్తాం కదా. ఈ సెలవులకి మీరు ఎవరైనా సరే అమ్మమ్మ గారింటికి వెళ్ళినా, నాన్నమ్మ గారింటికి వెళ్ళినా, వాళ్ళు పల్లెటూరు వెళ్ళినా సరే మీరు ఫోన్ని కాసేపు పక్కన పడిచేసి, అలాగే సెలవులే కాబట్టి అంత ఇంపార్టెన్స్ అవి ఏమి ఉండవు కాబట్టి మ్యాక్సిమం ఫోన్ని అవాయిడ్ చేసి మన ఫ్యామిలీ మెంబర్స్ తోటి అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు, మేనత్తలు, మేనమామలు వీళ్ళందరితో హ్యాపీగా గడపడానికి అయితే ఎక్కువ వాళ్ళతో ఉండడానికి అయితే స్పెండ్ చేయండి. ఫోన్ అయితే పక్కన పెట్టండి, ఓకేనా? ఈ వీడియో చూసిన తర్వాత అన్న నేను వీడియోస్ అయితే సంక్రాంతి సంబరాలు మా అత్తగారింటి ఎలా ఉంటుందో అప్లోడ్ చేస్తాను. తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత అన్న చూడొచ్చు. కానీ మ్యాక్సిమం చుట్టాలింటికి, పల్లెటూరు, అమ్మమ్మ, తాతయ్య, మేనమామలు ఇలా ఎవరింటికి వెళ్ళినా సరే మీరు ఫోన్ కొంచెం పక్కన పెట్టి వాళ్ళతో ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయండి. మళ్ళీ మనం పనుల్లోకి సంక్రాంతి సెలవులు అయిపోయిన తర్వాత మన పనుల్లోకి స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు, వర్క్లు, బిజినెస్లు, వ్యాపారాలు ఇంక ఇవన్నీ మామూలే కదా. సో ఉన్నంతసేపు వాళ్ళతో హ్యాపీగా అయితే గడపండి. అందరూ కూడా ఆనందంగా హ్యాపీగా ఉండండి. డ్రైవింగ్ అవి ర్యాష్గా చేయకుండా ఈ సంక్రాంతి అందరింట్లో ఆనందంగా ఉండేలా అయితే చూసుకోండి. ఇబ్బందులు, గొడవలు అవి అయితే ఏమీ పెట్టుకోకండి, ఓకేనా? ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటే ఫర్దర్గా వచ్చే బ్లాగ్స్లో అయితే నేను మాట్లాడతాను. బ్లాగ్స్ తీయడానికి అయితే ఈ సంక్రాంతి సంబరాల వీడియోలు అయితే మాత్రం 100% తీస్తాను. కొంచెం లేట్ అయినా ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. గ్యాప్ వచ్చింది కదా, నోరు తిరుగుతలేదు, అందులో నీచు ఎక్కువ తినడం వల్ల నాలుక ముద్ద పడిపోతుంది అనమాట.
మా ఇంట్లో, మా అత్తగారింట్లో జరిగిన సంక్రాంతి, భోగి ఏ విధంగా జరుపుకున్నామో చూపిస్తాను. అలాగే ఎన్నడూ చూడలేని విధంగా కాకినాడలో ఒక ఏరియాలో అయితే సంక్రాంతి సంబరాలు అయితే జరిగాయండి. నిజంగా చూసి అయితే నేను చాలా ఆశ్చర్యపోయాను అనమాట. సిటీలో కూడా ఇంత బాగా చేస్తారా అనిపించింది. సో ఇక్కడి నుంచి అయితే మాత్రం తప్పకుండా మీకు సంక్రాంతి వ్లాగ్స్ అయితే వస్తాయి, అస్సలు మిస్ అవ్వకండి. సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి.